అంటే ఏంటంటే సమాజంలో ఉన్న ఇరవై శాతం పేదవాళ్ళ బాగోగులన్నింటినీ పది శాతం సంపన్నులకు అప్పగిస్తాడట. అసలు ఈ మనిషి ఏం మాట్లాడుతున్నాడో నాకే అర్థం కాల. రోజు చెప్పిన తర్వాత రాష్ట్రంలో ఎన్ని వైట్ కార్డ్స్ ఉన్నాయో చంద్రబాబుకు తెలుసా అని అడుగుతా ఉన్నా. రాష్ట్రంలో కోటి అరవై ఒక్క లక్షల ఇల్లులుంటే అందులో కోటి నలభై ఎనిమిది లక్షల ఇల్లులు వైట్ కార్డ్ హోల్డర్స్. అంటే ఎంత పర్సెంటేజ్? దాదాపు తొంభై శాతం రాష్ట్రంలో ఉన్న ఇల్లులు ప్రజలు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవాళ్ళు. ఇంకోటి అడుగుతా పోనీ, అసలు రాష్ట్రంలో ఎంతమంది ఇన్కమ్ ట్యాక్స్లు కడతా ఉన్నారు అదన్నా పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు తెలుసా అని అడుగుతా ఉన్నా. ఇన్కమ్ ట్యాక్స్లు కట్టే వాళ్ళు ఎంత అంటే కేవలం ఎనిమిది లక్షల అరవై వేల మంది మాత్రమే ఇన్కమ్ ట్యాక్స్లు రాష్ట్రంలో కడతా ఉన్నారు. మళ్ళీ ఎనిమిది లక్షల అరవై వేల మందికి కోటి నలభై ఎనిమిది లక్షల మందికి అప్పచెప్పాలి కదా, అప్పచెప్పాలి కదా నిజంగా. అదే ఆయన చెప్పే పీ ఫోర్ అంటే కూడా అక్కడ కూడా మళ్ళీ మోసమే, కేవలం ఇరవై పర్సెంట్ అంటాడు, ఆడ మోసమే. జరగదని చెప్పి అందరికీ తెలుసు. ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయో తెలియదు, ఎంతమంది రాష్ట్రంలో ఇన్కమ్ ట్యాక్స్లు కడతా ఉన్నారో కూడా తెలియదు. తెలీదు.